హరి ఓం. హిట్ టీవీ ప్రేక్షకులకు శుభాభివందనములు. దేవి భాగవతంకు స్వాగతం. మనము ఇప్పటి వరకు ఆ జగజ్జనని తనకి తానుగా స్వయముగా బ్రహ్మాది దేవతలకు ఉపదేశించినటువంటి తత్వాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఆయన పొందినటువంటి అనుభూతి ఏదైతే ఉందో ఆ అనుభూతిని బ్రహ్మ నారదుడికి తెలియపరిచాడు. ఆ నారదుడికి తెలియపరిచినటువంటి ఆ తత్వబోధ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైతే వీరందరూ కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పురుష రూపం దాల్చారో, పురుష రూపం దాల్చి బయటకి వచ్చేసారో, వారి వారి స్థానానికి వెళ్ళిపోయారో, అది చూసి జగ్ ఆ యొక్క బ్రహ్మ తనకి అర్థమైనటువంటి ఆ తత్వం ఏదైతే ఉందో అది చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, అంతయు ఆ దేవి యొక్క లీలా వినోదమే తప్ప అంతకు మించి ఏమీ లేదు అనే విషయాన్ని ఆయన తెలుసుకొని, ఇది అత్యద్భుతమైనటువంటిది, ప్రభావవంతమైనటువంటి అని మేము తెలుసుకున్నాము. అదేవిధంగా శక్తి స్వరూపము మూడు రకాలుగా ఉంది. ఏమిటా శక్తి స్వరూపం అంటే మనకి లలితా సహస్రంలో కూడా తెలియపరిచారు. ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞాన శక్తి స్వరూపిణి అని. అంటే అన్ని శక్తులు, శక్తి ఏదైనప్పటికీ కూడా అన్ని శక్తులు, ఆ శక్తి స్వరూపం అంతా కూడా జగన్మాతయే. ఆవిడని మించినది ఏదీ కూడా లేదు. ఇచ్ఛాశక్తి అయినా క్రియాశక్తి అయినా. అంటే ఇచ్ఛాశక్తి అంటే జ్ఞానశక్తి, చేసేటువంటి వాక్శక్తి, క్రియాశక్తి పని చేసేటువంటి పని.
అయితే ఈ మూడు దేని ద్వారా లభ్యమవుతాయి? సత్వగుణము. సత్వగుణము ఏదైతే ఉందో ఆ సత్వగుణము జ్ఞానశక్తికి ప్రతీక. మనం ముందు కూడా చెప్పుకున్నాం, జ్ఞానానికి ప్రతీక ఏదైతే ఉందో జ్ఞానం అంటే సత్వగుణంలో ఎప్పుడూ కూడా సర్వకాల సర్వావస్థల్లోని కూడా ఆ పరమాత్ముణ్ణి స్మరించుకుంటూ అలాగా రెండు కనులు మూసుకొని మూడో కంటిని తెరిచి ఆ జగన్మాతని తెలుసుకోవడానికి చేసేటువంటిది ఇటువంటి సత్వగుణం. అలాగే ఎప్పుడూ లోక కళ్యాణం నలుగురు మంచి కోసమే కాబట్టి ఈ సత్వగుణము జ్ఞానానికి ప్రతీక. అంటే మనము మామూలుగా బయట వెతికితే ఏది దొరకదు, మనకు అంతగా జ్ఞానం లభ్యం కాదు. ఎప్పుడైనా కూడా మన యుక్తితోని మన యొక్క బుద్ధి పెట్టి మన చిత్తాన్ని అంతటినీ కూడా ఏకాగ్రం చేసి ఒక విషయాన్ని తెలుసుకోగలిగితేనే మనకు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. అందుకనే ఆవిడ సత్వగుణం వల్ల ఈ యొక్క జ్ఞానశక్తి లభ్యం. జ్ఞానశక్తి సత్వగుణానికి ప్రతీక అవుతుంది. ఇక క్రియాశక్తి రజోగుణం. అంటే రజోగుణం అని ఎందుకు అంటున్నామంటే ఒక పని చెయ్యాలి, ఇది మనం సైంటిఫిక్గా కూడా ఇప్పటి రోజుల్లోనే ఏంటంటే ఏ దానికైనా కూడా దానికి ప్రూఫ్స్ అంటున్నాం మనం. ప్రూఫ్ ప్రూఫ్స్ కావాలి. అందుకనే జ్ఞానశక్తి అయితే ఏ రకంగా అయితే ఉంటుందో మనం చెప్పుకున్నాం. ఇక్కడ క్రియాశక్తి, క్రియ అంటేనే పని. రజోగుణం అని ఎందుకు అంటున్నాం? రజోగుణంలోని ఎప్పుడూ కూడా ఒక పని చేయాలి అంటే ఈ యొక్క సత్వ రజోగుణాలు కలిగికతో, అంటే ఈ రజోగుణం కలిగి సత్వగుణంతో కూడుకుని ఉంటే కనుక ఒక కార్యము నడుస్తుంది. ఒక పని నడవడానికి, ఒక కార్యం నడవడానికి రజోగుణం ఖచ్చితంగా అవసరం. కాబట్టే క్రియాశక్తి రజోగుణానికి ప్రతీక అన్నాం.
ఇక తమో గుణానికి అర్ధశక్తి. ఇక్కడ అర్ధ అంటే ఏమిటంటే ధనం. అంటే ధనం అంటే కేల కేవలము డబ్బు మాత్రమే కాదు కదా, ఏదైనా ధనమే. శక్తి ఒక రకమైన ధనం, ఏదైనా ధనం కిందకే వస్తుంది. అయితే ఈ ధన దాన్ని ఎందుకు తమో గుణం అన్నామంటే, ఎప్పుడూ కూడా అర్థ అంటే ధనం ఎప్పుడూ కూడా చంచలంగానే ఉంటుంది. డబ్బు కోసం, స్త్రీ కోసం, ఈ రెండు విషయాల్లోనే ఈ లోకమంతా అలా. అంటే కీర్తి, కీర్తి కోసం కూడా, అంటే ఒక హోదా, పదవులని, రాజ్యాలని, లేకపోతే పాలన కావాలని, గౌరవ మర్యాదలని, ఇలాగా గొడవలు జరగడము, ఒకళ్ళ మీద ఒకళ్ళు ద్వేషాలు పెంచుకోవడం జరుగుతూ ఉంటుంది. తమో గుణము దానికే ప్రతీక కాబట్టి, లయం చేయడానికే, యుద్ధం చేయడానికే కాబట్టి అర్ధశక్తి అంతా కూడా తమో గుణం అని మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇక్కడ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, ధ్యాన జ్ఞానశక్తి అన్నాం. అంటే లలితలో కూడా మనకి తెలియపరిచింది ఆ తల్లి. ప్రతి ఒక్కటి కూడా ఆ యొక్క దేవి యొక్క నామస్మరణతోనే లభ్యమవుతుంది తప్ప పరమేశ్వరుని యొక్క పరమేశ్వరి యొక్క స్మరణ అంటే ఆ మంత్రంలోనే అంతా ఉంది, అంతే తప్ప దానికి మించి ఎటువంటిది లేదు. జ్ఞానులు ఎప్పుడూ కూడా అంటే ఈ పరమాత్మ సాకార నిరాకార అంటే నిర్గుణ గుణరహిత, ఇలాగా రెండు రకాలుగా కూడా కనిపిస్తూ ఉంటాడు, ఉన్నాడు. అంటే ఎప్పుడు ఎప్పుడైతే సాకారం వస్తుందో అది సామాన్యముగా జీవనాలు గడపడానికి ఆ యొక్క శక్తిని ఉపయోగిస్తూ ఉంటారు.
అదే జ్ఞానులందరూ కూడా ఆ పరమాత్మని తెలుసుకోవడానికి నిరాకారాన్నే ఎప్పుడు ఎప్పుడు కూడా పూజిస్తూ ఉంటారు. స్థూల రూపం, సూక్ష్మ రూపం, ఈ సాకార రూపం అనేది ఇక్కడ పరమాత్మ అనేటువంటిది వ్యక్తం అవడము. పరమాత్ముడు ఉన్నది మనలోనే. పరమాత్మ అంటే ఆ పరమేశ్వరి ఉన్నది ఎక్కడో కాదు, ఉన్నది మన యొక్క హృదయంలోనే. ఈ హృదయంలోనే ఉన్నారు కాబట్టి ఈ జగత్ స్థూలం అంటే ఈ యొక్క కనిపించేటువంటి రూపం ఏదైతే ఉందో అది స్థూల రూపము. సూక్ష్మ అంటే కంటికి కనిపించనటువంటిది, అంతర్గతంగా ఉండేటువంటి ఆ జ్యోతి స్వరూపం ఏదైతే ఉందో అది సూక్ష్మ రూపం. అది కేవలము కేవలము ధ్యాన నిమగ్నులై పరమేశ్వరి అనుగ్రహంతోనే పొందాలి తప్ప వేరేగా తెలీదు. ఇంకొకటి ఆత్మరూపం. ఆత్మరూపము అంతా కూడా మనకి అతీతమైనటువంటిది అన్నమాట. ఈ ఆత్మరూపంలోని మార్పు ఎంతో ఎంతెంతో తెచ్చుకోవచ్చు. కాబట్టి ఆ జగన్మాత కూడా ఈ మూడు రూపాలుగా స్థూల సూక్ష్మ ఆత్మ రూపాలుగా మనందరినీ కరుణిస్తోంది. కాబట్టి ఆ జగన్మాత ఎక్కడో లేదు, మనలోనే ఉంది. కాబట్టే మహానుభావులందరూ కూడా నిన్ను నీవు తెలుసుకో, నీ అంతర్గత ప్రయాణం చేయు అని చెప్తున్నారు. కాబట్టి మనందరము కూడా ఇందులోని అర్థం పరమార్థాన్ని తెలుసుకుని అంతర్గత ప్రయాణము ద్వారా ఆ పరమేశ్వరుని తెలుసుకోవాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్.